Hello all, welcome to anvidiaries. చిన్నప్పటి నుండి చాలాసార్లు అందరి నోటి నుండి వినే ఉంటారు మీరు, ఏ మంచి పని ప్రారంభించినా ముందు తీపితోనే మొదలు పెట్టాలి అంటారు. మేము avakaya పెడదామని అనుకున్నాము. దానికోసం ముందు మేము తీపి avakaya తో స్టార్ట్ చేస్తున్నాము. సంవత్సరం వరకు నిలువ ఉండేవి కాదు, టెంపరీయే. ఇది నాకు చాలా చాలా ఇష్టం. దీన్ని చక్కెరతో కంటాము. మా మమ్మీ మేము చిన్నప్పటి నుండి కంపల్సరీ చేసేది. మా అత్తమ్మ పెళ్ళాక కూడా మా అత్తమ్మ చేస్తున్నారు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో వన్ కప్ కారం తీసుకోండి. మీరు గ్లాస్ కొలత అయితే గ్లాస్ కొలతనే తీసుకోండి. ఏది వాడతారో ఒకటే, ఆ కప్పు కానీ గ్లాస్ కానీ అదే యూజ్ చేయండి. త్రీ ఫోర్త్ కప్ ఉప్పు వేసుకున్నాను. టూ కప్స్ చక్కెర వేసుకోవాలి. చక్కెర బదులు బెల్లం వాడాలంటే టూ కప్స్ కంటే కొంచెం తక్కువ వేసుకోండి. టూ కప్స్ మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నాము, పచ్చి మామిడికాయనే. ఇందులో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఆవపొడి, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి ఇందులో యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఎలా అంటే మొత్తం అన్నిటికీ పట్టుకునేలాగా, లేకపోతే అంతా కలవదన్నమాట. ఈ మామిడికాయ ముక్కలకి కారం అంతా బాగా పట్టాలి. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను ఎలా. ఇదిగో ఇలా కంపల్సరీ మొత్తం అంతా పట్టి కనపడాలి మనకి ఎర్రగా. ఇప్పుడు దీనికి పోపు కోసం రెడీ పెట్టుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి మంచిగా చిట్పట రాగానే పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లిని మ్యాష్ చేసి ఇందులో వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ ఎంత వేస్తే అంత tasty గా ఉంటుంది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆ పోపుని మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేయండి. ఇప్పుడు అంతా అడుగు నుండి ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ముందు పొడి పొడిగా అనిపిస్తుంది కదా, కొద్దిగా కలుపుతూ ఉంటే మనకి ఆ చక్కెర అనేది బాగా కరిగి మనకంతా కొంచెం జారుగా అయిపోతుంది. అది కూడా చూపిస్తాను మీకు. avakaya లో మీకే avakaya ఇష్టమో కమెంట్ చేయండి. చూసారా, ముందు కంటే ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అలా ఒక రెండు నిమిషాల వరకు కలిపితే మనకి ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు వెంటనే తింటే అంత tasty గా ఉండదు. ఒక రోజు తర్వాత వక్కలకి కారం అంతా బాగా ఊరి అప్పుడు tasty గా అనిపిస్తుంది. అది కూడా చూపిస్తాను. చూసారా నెక్స్ట్ డే ఎలా అయిపోయిందో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా టైట్ జార్లో, టైట్ మూతున్న జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కానీ ఆల్రెడీ మిగిలిపోయిన అన్నం కానీ ఇందులో వేసి కలుపుకొని తింటే ఆహా, ఆ రుచే వేరు, చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ తీపి avakaya. మేము చక్కెరతో కంటామని చెప్పాను కదా. మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.